ఏనాన్నా ఆరోగ్యం ఎలా ఉంది?
ఏరా ఇదేనా రావడం?
మావయ్య గారు బాగున్నారా?
బాగున్నానమ్మా, రండి కూర్చోండి. ఇంకేంట్రా సంగతులు?
ఏముంది నాన్న, మామూలే.
అన్నయ్య బాగున్నావా?
చిన్న
వదినా బాగున్నారా?
హా, బాగున్నానయ్యా.
రారా కూర్చో.
ఎప్పుడు వచ్చారు అన్నయ్య?
ఇదిగో ఇప్పుడేరా.
బావగారు బాగున్నారా?
బాగున్నావమ్మా.
అక్క బాగున్నావా? మామయ్య గారు కాఫీ తీసుకోండి.
నానా, మొన్న మీరు వచ్చినప్పుడు మన ఇంటి పక్కన ఒక ఇల్లు చూపించా కదా, అది బేరం కుదిరింది నాన్న. అడ్వాన్స్ కూడా ఇచ్చేసా.
చాలా సంతోషం రా.
రేపు వచ్చే గురువారం రిజిస్ట్రేషన్ నాన్న.
ఆహా, మంచిది.
నానా, తమ్ముడు ఏదో పొలం ఏదో అమ్ముతానని బేరం పెట్టాడంట కదా, దాని గురించే మాట్లాడదామని.
అంటే మావయ్య గారు పద్దెనిమిది లక్షలకి బేరమైందంట కదా, అదేదో కొంచెం తక్కువకి ఇప్పిస్తే మేమే తీసుకుందామని.
ఏమ్మా, మొన్న మీ చెల్లి అమ్మ బంగారం తాకట్లో ఉంది, పోయేలా ఉంది, విడిపించుకోవడానికి డబ్బులు సాయం చేయమని అడిగిందట కదా.
అవునండి.
ఆ బంగారం విడిపించుకోవడానికి సాయం చేయడానికి నీ దగ్గర డబ్బులు లేవు, కానీ ఎలాగో పోతుంది కదా, నన్ను విడిపించుకోమంటావా అని అడగడానికి మాత్రం డబ్బులున్నాయి. మొన్న వీడు ఫోన్ చేశాడట కదా,
చేశాడు నాన్న.
ఏమన్నాడు?
అన్నయ్య కొద్దిగా డబ్బులు సర్దుబాటు చెయ్యి, ఇల్లు తనఖాలో ఉంది.
వాడికి డబ్బులు సాయం చేయడానికి నీ దగ్గర డబ్బులు లేవు, కానీ వాడి పొలం కొనడానికి మాత్రం డబ్బులు వచ్చాయి. ఎక్కడికి పోతున్నాయిరా బంధాలు? ఒక కొడుకు ఎదుగుతున్నాడని ఆనందపడాలో, ఒక కొడుకు ఆస్తులు అమ్ముకొని అప్పుల పాలవుతున్నాడని బాధపడాలో అర్థం కావటం లేదురా. ఒరే పెద్దోడా, ఒరే చిన్నోడా, మీరు ఆస్తులు సంపాదించకపోయినా పర్వాలేదురా, అంతకంటే విలువైన బంధాలను అనుబంధాలను తుంచేయకండిరా. మీరు అన్నదమ్ములురా.
తప్పు అయిపోయింది, క్షమించు నాన్న. ఇంకటువంటి పొరపాటు జరగదు నాన్న.
క్షమించండి మావయ్య గారు.
అయిన వాళ్ళ కష్టాలను ఆసరాగా తీసుకొని వాళ్ళ ఆస్తులు వస్తువులు దోచుకోవాలి అనుకునే వాళ్ళు మారాలని నా ఈ చిన్న ప్రయత్నం.
నాకు.